భారత సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం నిర్విరామంగా పెద్ద ఎత్తున శతఘ్నులు, భారీ మెషిన్ గన్స్తో కాల్పులు జరుపుతోంది. ఆ దేశ సైనికులు నక్కేందుకు అక్కడ ప్రత్యేకంగా బంకర్లు నిర్మించుకున్నారు. వీటిని ఇప్పుడు భారత సైన్యం ధ్వంసం చేస్తోంది. ఇందుకోసం ప్రత్యేకమైన ఆయుధాన్ని వాడుతోంది. దానిని యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ ఏటీజీఎంగా వ్యవహరిస్తారు.
సరిహద్దుల్లో పాకిస్తాన్ బంకర్ను ధ్వంసం చేసిన వీడియోను భారత సైన్యం విడుదల చేసింది. ఇలాంటి బంకర్లలో నక్కి పాక్ సైనికులు భారత గ్రామాలు, సైనిక శిబిరాలపై కాల్పులకు పాల్పడుతున్నారు. పాక్ బంకర్ల ధ్వంసం చేయడానికి యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ను భారత్ వినియోగిస్తోంది. భారీగా సాయుధ కవచాలతో డిజైన్ చేసిన వాహనాలను ధ్వంసం చేయడానికి దీనిని వాడతారు. ఒకసారి దీనిలో ట్యాంక్ లేదా టార్గెట్ను లాక్ చేస్తే దానంతట అదే లక్ష్యాన్ని వెంటాడి ఛేదిస్తుంది. దీనిని భుజం పైనుంచి లేదా ట్రైపోడ్ వాహనాలపై అమర్చి ప్రయోగించవచ్చు. సురక్షితమైన దూరం నుంచి సాయుధ బలగాలను ఎదుర్కోవడానికి ఇది సరైన ఆయుధం. చాలా వరకు ఏటీజీఎంల్లో షేపుడ్ ఛార్జ్ అనే దానిని వినియోగిస్తారు. ఈ పేలుడు పదార్థాల్లోని శక్తి మొత్తం ఒకే దిశలో కేంద్రీకృతమై ప్రయాణిస్తుంది. దీంతో మందపాటి సాయుధ కవచాన్ని కూడా ఛేదించేంత శక్తి ఇది విడుదల చేస్తుంది. కొన్ని అత్యాధునిక ఏటీజీఎంల్లో రెండుసార్లు పేలుళ్లు జరిగేలా ప్రత్యేకమైన వార్ హెడ్లను వినియోగిస్తారు. తొలి పేలుడుకు సాయుధ కవచం, రెండో దానికి ట్యాంక్ ధ్వంసం చేయడమే వీటి లక్ష్యం. వీటిల్లో కొన్నింటికి టాప్ అటాక్ మోడ్ ఉంటుంది. వీటిని ప్రయోగించాక గాల్లోకి ఎత్తుకు ఎగిరి ట్యాంక్ టాప్ పై పడుతుంది. దీనిలో డ్యూయల్ మోడ్ సీకర్ అనే ఆప్షన్ ఉంది. ఇది లక్ష్యాన్ని గుర్తించి దానిని అనుసరించేలా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట ముప్పైకి పైగా దేశాలు ఏటీజీఎంలను వినియోగిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ కూడా వీటిని వినియోగిస్తోంది. ప్రస్తుతం భారత్ వద్ద నాగ్, ధృవాస్త్ర వంటివి ఉన్నాయి.